మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఈ సభ్య సమాజం తలదించుకునేటువంటి ఒక సన్నివేశాన్ని మీకు చూపించనా? అత్యంత అసభ్యకరమైనటువంటి, అసహ్యమైనటువంటి ఒక సంఘటన, ఒక దారుణమైనటువంటి ఘటన మీకు ఇప్పుడు నేను చూపించబోతా ఉన్నాను. ఒకవైపు మనందరికీ తెలుసు, తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన 1 ఇయర్ అవుతున్నటువంటి సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని, కేసీఆర్ పెట్టినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం ముందు 6:05 తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించారు. ఎందుకు? ఆయన పరిపాలన 1 ఇయర్ అవుతుంది కాబట్టి దానికి గుర్తుగా ఆవిష్కరించారు. గతంలో ఉన్న విగ్రహం ధనికుల తల్లిగా, దేవతగా ఉంది, సామాన్యులకి ప్రతిరూపంగా లేదు కాబట్టి సామాన్య మహిళకి ప్రతిరూపంగా ఉన్నటువంటి మగ రూపాన్ని క్రియేట్ చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇలా ఆవిష్కరించారు. అంటే రేవంత్ రెడ్డి గారికి మహిళల పట్ల గౌరవం, ప్రేమ ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. సరే, ఉంటే మంచిదే, ఉండాలని కోరుకుందాం కూడా ముఖ్యమంత్రి గారికి. కానీ ఇదే రోజు, అంటే ఈ తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరించిన రోజే ఇదే హైదరాబాద్ కోటి సెంటర్లో ఒక దారుణమైన ఘటన, అది కూడా పోలీసులు చేసిన ఘటన ఒకటి జరిగింది. అది మీకు విజువల్ చూపిస్తాను. ఫస్ట్ ఈ మహిళ చేసిన పాపం ఏంటి అంటే, ఆశా వర్కర్ల అంగన్వాడీలకి గౌరవప్రదమైనటువంటి వేతనాలు ఇవ్వాలి, మమ్మల్ని ఈ సమాజం గౌరవించాలి అని చెప్పేసి అడగటం ఈ మహిళ చేసిన పాపం. జాకెట్ చింపుతున్నాడు చూడండి, అత్యంత దారుణమైనటువంటి అసహ్యకరమైనటువంటి సంఘటన. అర్జెంటుగా ఆ పోలీస్ ఆఫీసర్ని, ఆ మహిళ జాకెట్ చింపిన పోలీస్ ఆఫీసర్ని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి. రేపటి రోజున కాకి చొక్కా తొడుక్కోకుండా చేసే పని రేవంత్ రెడ్డి గారు చేయాలి. ఇప్పటివరకు స్పందించలేదు. ఇదే చాలా దారుణమైనటువంటి ఘటన. మీకు ఒక చిన్న సంఘటన చెప్తాను. ద్రౌపది వస్త్రాభరణం జరిగినందుకు గాను కౌరవుల పతనం స్టార్ట్ అయింది, మహాభారత యుద్ధం జరిగింది. మహాభారత యుద్ధానికి స్టార్టింగ్ ద్రౌపది వస్త్రాభరణం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పతనం కూడా ఒక మహిళ జాకెట్ చించటంతోనా అనేది చర్చకు వస్తుంది. ఎందుకు ఈ ప్రభుత్వం జరిగిన సంఘటన మీద ఇప్పటి వరకు సరిగా స్పందించకపోవటం వల్ల? ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన పని ఏంటి, మాట ఏంటి? గత ప్రభుత్వం ఎవరు రోడ్డు మీదకి వచ్చినా, ఎవరు నినాదం చేసినా, ఎవరు ఏ సమస్యను ప్రస్తావించినా మాట్లాడేవాళ్ళు లేడు, పలకరించే వాళ్ళు లేడు, ఉక్కు పాదంతో ఆ ఉద్యమాన్ని అణచాలని కేసీఆర్ చూశాడు అని చెప్పాడు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తుంది ఏంటి? మరి అదే కదా. ఇప్పుడు వీళ్ళతో చర్చలు జరిపి వీళ్ళేం కోరుకుంటున్నారో తెలుసుకొని వీళ్ళ సమస్యలు పరిష్కరించగలిగితే అది గౌరవంగా ఉంటుంది, మహిళకి ఇచ్చే గౌరవంగా ఉంటుంది. మహిళకి గౌరవం ఇవ్వటం అంటే విగ్రహాన్ని ఆవిష్కరించడం కాదు.
మహిళకి గౌరవం ఇవ్వటం అంటే పేదింటి ఆకారంలో మహిళ బొమ్మను తయారు చేయటం కాదు. మాతృమూర్తులను చూసుకోవాల్సింది, మహిళను చూసుకోవాల్సింది. రోడ్డు మీదకి వచ్చిన ఒక ఆడబిడ్డ తనిచ్చి నినాదాన్ని పరిష్కరించడంలో, తన కోరిన కోరికను తీర్చటంలో, దానిలో సక్సెస్ అయితే ప్రభుత్వానికి ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ ఉన్నట్టు మనం అనుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి మహిళల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ సంఘటన పట్ల అర్జెంటుగా స్పందించాలి, వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి, ఆ మహిళ జాకెట్ చింపినటువంటి పోలీస్ ఆఫీసర్ని వెంటనే విధుల్లో నుంచి తొలగించాలి. నేను డిమాండ్ చేస్తున్నా. ఏందండి, ఏ కాలంలో ఉన్నాం? బ్రిటిష్ వాళ్ళ మీద స్వతంత్రం కోసం పోరాడితే మన మహిళల మీద అత్యంత దారుణంగా ప్రవర్తించే వాళ్ళట, ఘాతకానికి పాల్పడ్డారంట. నైజాం మీద మన మహిళలు తిరగబడితే నైజాం అనుచరులు, ఆనాటి పాలకుల చెంచాలు మన మహిళల మీద దారుణమైనటువంటి దారుణాలు చేసేవాళ్ళు. చాకలైన మీద ఎన్ని దాడులు జరిగాయి. ఇవాళ చాకలైన స్ఫూర్తిగా మనం ముందుకు కదులుతూ ఉన్నాం. ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలోనూ, తర్వాత జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలోనూ మహిళల పాత్ర ఎంత కీలకమైంది. మరి ఆ మహిళల పట్ల ప్రభుత్వానికి ఉండాల్సిన గౌరవం ఏంటి? ఏంటి మహిళలకు ఉండాల్సిన గౌరవం? మహిళల పట్ల ప్రభుత్వానికి ఉండాల్సిన గౌరవం ఇదా? అసలు పోలీసు వాళ్ళు నేను అడుగుతున్నాను, మీకు వేతనాలు ఎవడిస్తున్నాడు? ఎవడి పన్నుల ద్వారా మీరు వేతనాలు పొందుతున్నారు? ఒక సామాన్యుడు కట్టేటువంటి పన్నులతోటి మీరు వేతనాలు తీసుకుంటున్నారు, గవర్నమెంట్ జీతాలు. మీరు ప్రజలకి జీతగాళ్ళు తప్ప పాలకులకి జీతగాళ్ళు కాదు, పాలకులకి చెంచాగాళ్ళు కాదు. పాలకుల కోసం, ప్రభుత్వాల కోసం, అధికార పార్టీ రాజకీయ నాయకుల కోసం సామాన్య ప్రజల మీద యుద్ధాన్ని ప్రకటించే హక్కు మీకు ఎవడిచ్చాడు? స్వతంత్రం వచ్చి ఇన్ని దశాబ్దాలు గడుస్తున్నా ఈ పరిస్థితిలో మార్పు రావటం లేదు. పోలీసు లాఠీకి సామాన్యుడు బలవుతూనే ఉన్నాడు, దెబ్బలు తింటూనే ఉన్నాడు. పోలీసు వాడి చేతిలో లాఠీ పెట్టింది సామాన్యుని మీద ప్రయోగించడానికి కాదు. పోలీసు వాడికి అధికారం ఇచ్చింది సమస్య మీద ఉద్యమించిన వాళ్ళ మీద ప్రతాపం చూపించడానికి కాదు. నీకు దమ్ముంటే, నీ ఒంటి మీద కాకి చొక్కా ఉంది అనుకుంటే వాళ్ళని తీసుకెళ్లి పాలకుల ముందు కూర్చోబెట్టి వీళ్ళ సమస్యను పరిష్కరించి నాయక అని చెప్పగలిగే దమ్ముంటే చెయ్యి. లేకపోతే ఆందోళన చేస్తున్న వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వు. పోలీసోడిగా నీ బాధ్యత అంతవరకే. పోలీసోడిగా ఆందోళన చేస్తున్న వాళ్ళకి, నినాదాలు చేస్తున్న వారికి, సమస్య మీద పోరాటం చేస్తున్న వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం వరకే నీ బాధ్యత. ఎందుకంటే నువ్వు బతుకుతుంది వాళ్ళ ట్యాక్సుల మీద కాబట్టి. ఇది కరెక్ట్ కాదు. మీ పోలీసులు కూడా ఆందోళనలో పాల్గొన్నారు, మన హోంగార్డుల ఆందోళనలో పాల్గొన్నారు మీ సమస్యల మీద. ఇది అర్జెంటుగా జాకెట్ చంపినటువంటి పోలీసు అధికారిని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి. ఇమ్మీడియట్లీ. ఇప్పటికే చాలా లేట్ అయిందనేది నా భావన.
రేవంత్ రెడ్డి గారు మీ పరిపాలన 1 year అయిపోయిందని చెప్పేసి విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. మీది ప్రజాపాలన చెప్పుకుంటున్నారు. ప్రజాపాలన అంటే ప్రజల సమస్యలు పరిష్కరించడం, ప్రజాపాలన అంటే ప్రజల వాయిస్లు వినటం, ప్రజాపాలన అంటే ప్రజలతో చర్చలు జరపటం. మూసీ నది నిర్వాసితుల మీద లాఠీ చార్జీయో, అంగన్వాడీ ఆశా వర్కర్ల మీద లాఠీ చార్జీయో, లగచర్ల రైతుల మీద కేసులు పెట్టడమో, గిరిజన ఆదివాసీ రైతులను జైలుకు పంపించడమో, దళితుల మీద దమన కాండనో, రైతుల మీద లాఠీ చార్జీనో కాదు రేవంత్ సాబ్. ప్రజలు అన్నాక డిమాండ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరిచ్చిన హామీల ఆధారంగా ఓట్లేశారు కాబట్టి, మీ హామీలు నమ్మి, మీ మాటలు నమ్మి మిమ్మల్ని పాలకులుగా ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి అడిగే హక్కు ఉంది. మీరు నమ్మబలికారు, నమ్మించారు కాబట్టి దాన్ని తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. తీర్చగలిగితే ఉండండి ఆ కుర్చీలో, తీర్చలేకపోతే దిగిపోండి ఆ కుర్చీ నుంచి. అంతేగాని ప్రజల మీద పెత్తనం చేస్తాం, మా చేతుల్లో పెత్తనం ఉంది అనుకుంటే అది దించడం అంతటా పట్టదు. చాలామందిని చూశారు ప్రజలు, చాలామందిని చూశారు. ఇంతకంటే పెద్ద దమనకాండం ప్రజలు చూశారు. కానీ ఈ ఉద్యమాలని ఎప్పుడు ఏ పాలకుడు ఆపలేడు. రేవంత్ రెడ్డి గారికి నేను కొత్తగా చెప్పవసరం లేదు. రేవంత్ రెడ్డి గారిని చాలాసార్లు చాలా రకాలుగా అరెస్ట్ చేశారు, ఇబ్బంది పెట్టారు. కానీ రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అలా అయినా రేవంత్ రెడ్డి గారు గతాన్ని మర్చిపోతే ఎలా? ఉద్యమాలని లాఠీలతో అణచివేస్తా అనుకుంటే ఎలా? పోలీసు కాకీని పంపి నినాదాలు ఆఫ్ చేస్తాను, నోటికి గుడ్డడ్డం పెట్టి చెయ్యడ్డం పెట్టి గొంతులు ఆపుతాను అనుకుంటే ఎలా? ఇది కేవలం భ్రమ అవుతుంది, అది పిచ్చితనం, వెర్రితనం అవుతుంది తప్ప నిజం కాదు అనేది రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. అది తెలుసు ఆయనకి. ఖచ్చితంగా ఈ ఆశా వర్కర్ల అంగన్వాడీల సమస్యల మీద రేవంత్ రెడ్డి గారు స్పందించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.